దీన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టారో అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు, మన శాసనసభ, మన నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు జూపల్లి కృష్ణారావు సారు కూడా తనకున్నటువంటి శాసనసభలో వచ్చినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిలో అత్యధికంగా విద్యకు మాత్రమే కేటాయిస్తున్నారు అని చెప్పడము, తనకు వచ్చినటువంటి 10 కోట్ల నిధులు ఏవైతే ఉన్నాయో అందులో 8 కోట్ల రూపాయలు విద్యకు కేటాయించారు అనే విషయాన్ని తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వాటిలో జూపల్లి కృష్ణారావు సార్ గారు 4 స్కూల్స్ని సెలెక్ట్ చేసుకొని వాటిని మోడల్ స్కూల్గా తీర్చిదిద్ది ప్రతి ఒక్క నిరుపేద బిడ్డ విద్యను అభ్యసించాలి. విద్యను అభ్యసించడమే కాకుండా మన యొక్క నియోజకవర్గానికి లేదా మన రాష్ట్రానికి మన పిల్లలుగా పేరు ప్రతిష్టలు తేవాలి, భవిష్యత్తు తరాలకు కూడా విద్యను అందజేసేలాగా, విద్యను నేర్పించేలాగా ఉండాలనే ఒక కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. దానికి సంబంధించింది ఫండ్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది.